సమాజంలో ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటాడు. ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో ఎవరినో ఒకరిని తప్పని పరిస్థితుల్లో సహాయం అనేది అడుగుతూ ఉంటాడు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటి సహజమైన ప్రక్రియ. ఇది సమాజంలో ఉన్నటువంటి సహజమైన ఇచ్చిపుచ్చుకోవడం అనేటువంటి కార్యక్రమం. సో సహాయం చేసేవాడికి, సహాయం అడిగేవాడికి మధ్య మానసిక పరంగా జరిగేటువంటి ఆలోచనలు ఏంటి? మానసిక పరంగా వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏర్పడేటువంటి అంతర్యుద్ధాలు ఏంటి? అవి ఎందుకు జరుగుతాయి? ఎలా జరుగుతాయి? అంటే ఇక్కడ ఏదో ఒక ప్రమాదకరమైన పరిస్థితుల లోపట, ఏదో ఒక అత్యవసరమైనటువంటి పరిస్థితి లోపట, ఆరోగ్యపరమైన విషయాల లోపట సహాయం చేసేవాడికి కానీ, సహాయం అడిగేవాడికి కానీ ఎలాంటి మానసికపరమైనటువంటి భేదాలు ఉండవు. ఒకరి విషయంలో ఒకరికి ఎలాంటి భేదాలు అనేటివి ఉండవు. ఈ విషయాన్ని పక్కకు పెడితే అనవసరమైన విషయాలు ఏవైతే ఉంటాయో, వృధాగా ఖర్చు చేసుకోవడం, ఎంజాయ్ చేయడానికో, లేకపోతే ఏదో ఒక అనవసరమైన విషయం లోపల పార్టీలకనో, లేకపోతే తన మెయింటెనెన్స్ కోసమో, లేకపోతే ఇతర అనవసరమైన విషయాలు, అవి అంత ముఖ్యమైన విషయాలు కాదు, ముఖ్యమైన పరిస్థితులు కాదు. అలాంటి పరిస్థితుల కోసం అని చెప్పేసి సహాయం అడిగేవాడు, అలాంటి వాళ్ళకి సహాయం చేసేవాడి ఇద్దరి మధ్యలో జరిగేటువంటి మానసిక పరిస్థితి, వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి మానసిక పరమైన అంతర్యుద్ధాలు ఎలా ఉంటాయి అంటే, ఈ విషయాలను గమనిస్తే వాళ్ళ ఇద్దరిలో ఫస్ట్ సహాయం అడిగేవాడి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, వాళ్ళిద్దరి మధ్య సహాయం అడిగేవాడి పరిస్థితి ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందంటే, సహాయం చేసేవాడి ముందు తను చులకనగా ఫీల్ అవ్వడం, తనను తాను తక్కువ చేసుకొని అవమానంగా ఫీల్ అవ్వడం, ఈ పరిస్థితుల్లో ఉంటాడనమాట సహాయం అడిగేవాడు. సహాయం చేసేవాడు కూడా ఎలాంటి మానసికపరమైన ఆలోచనలలో ఉంటాడంటే, ఇద్దరి మధ్య తేడాల్ని పరిశీలించుకుంటూ నేను ఒకడికి సహాయం చేసే స్థాయిలో ఉన్నాను అనేటువంటి గొప్ప ఆలోచనలు, వీడికి నేను ఈరోజు సహాయం చేస్తున్నానటువంటి ఆలోచనలో ఉంటాడు. సో సహాయం తీసుకునేవాడు ఎలా ఉంటాడంటే, తీసుకున్నప్పుడు బాగానే ఉంటాడు, పైకి మొహం బాగానే ఉంటుంది, నవ్వు ముఖం ఉంటుంది, సహాయం అడుగుతాడు, తీసుకుంటాడు. కానీ సహాయం తీసుకునేప్పుడు వీడు మనసులో ఏమనుకుంటాడంటే, ఈరోజు వీడి ముందు చేయి చాచి అడుక్కుంటున్నాను, ఏదో ఒకరోజు వీడు కూడా నా ముందు అలాంటి పరిస్థితులకు దిగజారాలి, నాలాంటి పరిస్థితులకు దిగజారి నన్ను సహాయం అడుక్కునే పరిస్థితుల్లోకి వాడు వెళ్ళాలి, వాడికి సహాయం చేసేటువంటి గొప్ప స్థాయికి నేను ఎదగాలనేటువంటి ఆలోచనలో ఉంటాడు. అంటే వీడికంటూ ఒక కసి ఉంటుంది. ఎందుకంటే తనను తాను తక్కువ చేసుకునేటువంటి ఆలోచన అనేది వాడి మైండ్లో ఉంటుందన్నమాట. అలాంటి మానసికపరమైన పరిస్థితిలో ఉంటాడు. అది ఎందుకు జరుగుతుంది అంటే, చిన్నప్పటి నుంచి వాడు అనుభవించినటువంటి కొన్ని రకాల పరిస్థితులు, చుట్టుపక్కల ఉండేటువంటి మనుషుల ప్రభావం కానీ, తను అనుభవించినటువంటి పరిసర ప్రాంతాల పరిస్థితుల ప్రభావం కానీ అన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి అన్నమాట. ఇక సహాయం చేసేవాడి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మానసికంగా వీడికి నేను ఈరోజు సహాయం చేస్తున్నాను కాబట్టి వీడు నా చెప్పు చేతుల్లో ఉంటాడు, నా మాట ఏది చెప్తే అది వినేటువంటి పరిస్థితుల్లో వీడు ఉంటాడు, నా అవసరానికి ఎప్పుడు ఎలా వీలైతే అలా వీడిని వాడుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి దృక్పథంతో ఒక హుందాగా నేనున్నాను, నేను ఒక హోదాలో ఉన్నానని చెప్పేసి ఆలోచనలో ఉంటాడు. అంటే ఇద్దరికీ ఆ పరిస్థితుల్లో మానసిక పరంగా ఏర్పడేటువంటి ఆలోచనలు ఒకరికొకరు చెప్పుకున్నట్టుగానే ఉంటాయి, కానీ ఒకరినొకరు ఎవరు చెప్పుకోరు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి మానసికపరమైన పరిస్థితి సేమ్గా ఉంటుంది, అంటే పోట్లాడుకుంటున్నట్టుగానే ఉంటుంది, పైకి బాగానే ఉంటారు. సో ఇలా జరగడానికి కారణం ఏంటి అంటే, ముఖ్యంగా సమాజంలో సహజంగా ఉండేటువంటి మానసిక పరమైనటువంటి స్వభావం ఏంటి? పోల్చుకోవడం, ఇతరులతో తనను తాను కంపేర్ చేసుకోవడం, ఇతరులను తనతో కంపేర్ చేసుకోవడం అటువంటి స్వభావం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితులు అన్నమాట ఇవి. మెటీరియల్ పరంగా ఉండేటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని చూసి ఏదో గొప్ప స్థాయిలో అనేటువంటి ఆలోచనలతో మనుషులు బతుకుతుంటారు. మెటీరియల్ పరంగానే, జీవితపరంగా అందరూ ఓకే, కానీ ఒక మెటీరియల్ పరంగా మాత్రమే వాడు ఎక్కువ ఉన్నాడు, వాని కారు ఉంటే వాడు నాకంటే ఎక్కువ ఉన్నాడు, వానికి బైక్ ఉంది వాడు నాకంటే ఎక్కువ ఉన్నాడు, వానికి పెద్ద ఇల్లు ఉంది నాకంటే ఎక్కువ ఉన్నాడు, అటువంటి ఆలోచనలు మెటీరియల్ పరంగానే ఇంకొకరిని ఎక్కువగా చూడడం, తను నాకంటే ఎక్కువగా ఉన్నాడని ఫీల్ అవ్వడం, లేదంటే నేను ఇంకొకటి కంటే ఎక్కువగా ఉన్నాను అనేటువంటి ఆలోచనలో మనుషులు ఉండడం, బతకడం అనేది జరుగుతుందన్నమాట. అది కంపారిజన్ అనేది సమాజంలో ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి సహజమైన స్వభావం. ఈ స్వభావం అనేది ఎందుకు పుడుతుంది అంటే మనిషి లోపల ఈర్ష్య, ద్వేషం. ఆ ఈర్ష్య ద్వేషాలు అనేవి సహజంగా మనుషులో ఉన్నటువంటి లక్షణాలు. సో వాటి వల్ల ఏర్పడేటువంటి పరిస్థితులు అన్నమాట. అంటే ఎన్నో విషయాల లోపల ఈ ఈర్ష్య ద్వేషాలు పోల్చుకోవడం అనేటువంటి స్వభావం ఎన్నో విషయాల లోపల ఎన్నో రకాల ప్రభావాలు చూపెడుతున్నాయి. కాకపోతే చూపెడుతుంటాయి. నేను చెప్పేది ఒక సహాయం చేసేవాడికి, సహాయం అడిగేవాడికి మధ్యలో జరిగేటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. అయితే వీటి ప్రభావం వల్లే వాళ్ళిద్దరి మధ్యలో అలాంటి ఆలోచనలు, అలాంటి పరిస్థితులకు కారణమవుతాయి అన్నమాట. అలాంటి మానసిక పరమైనటువంటి అంతర్యుద్ధానికి కారణమవుతాయి అన్నమాట. పోల్చుకోవడం, ఇంకొకరితోని కంపేర్ చేసుకోవడం, అనే స్వభావం వల్ల. సో ఇలా జరిగేటువంటి వాళ్ళ మధ్య అంతర్యుద్ధాలు కొన్ని సందర్భాల్లో పూట ప్రమాదకరమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతాయి. ఊహించలేము అది. అది ఎంత భయంకరంగా ఉంటుందంటే, సహాయం అడిగేవాడు కొన్ని సందర్భాల్లో సహాయం చేసేవాడికి ఏదో ఒక ప్రమాదం తలపెట్టే అవకాశం ఉండొచ్చు. సహాయం చేసేవాడు కూడా సహాయం అడిగేవాడు వాడి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాడిని నానా రకాల పరిస్థితుల్లో పంపేటువంటి, తన అవసరాలకు వాడుకునేటువంటి ప్రయత్నాల్లో ఎదుటివాడిని పంపేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఈ రెండు ఎందుకు జరుగుతాయంటే, ఒకరితో ఒకరిని పోల్చుకోవడం అనేటువంటి స్వభావం వల్ల సహాయం చేసేవాడు ఎక్కువగా ఆలోచించి సహాయం అడిగేవాడు తను తను కించపరచుకోవడం, అవమానంగా ఫీల్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని కారణంగా కొన్ని రకాల ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం కూడా ఉండొచ్చు. సహాయం చేసేవాడు కూడా తనేదో గొప్ప స్థాయిలో ఉన్నాను, సహాయం అడిగేవాడు ఏదో తక్కువ స్థాయిలో ఉన్నాడు, వాడిని నేను ఒక సందర్భాల్లో పూట నేను అనుకున్న విధంగా వాడిని వాడుకునే అవకాశం ఉంటుంది అన్నటువంటి ప్రయత్నాల్లో ఎదుటివాడు సహాయం అడిగేవాడు మానసిక పరంగా దెబ్బతినేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇదన్నమాట. సో వీళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి ఈ అంతర్యుద్ధానికి కారణం ఏంటంటే కంపారిజన్, ఒకరితో ఒకరు పోల్చుకోవడం అనేటువంటి సహజమైన స్వభావం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితులు అన్నమాట ఇది. సో సహజంగా దీన్ని అర్థం చేసుకుంటే ఇద్దరి మధ్యలో ఎలాంటి మానసికపరమైన అంతర్యుద్ధాలు జరగవు. తమను తాను కించపరచుకోవడం, తనను తాను ఎక్కువ చేసుకోవడం అనేటువంటి ఆలోచనలు రావు. సో సహాయం అనేది చేసేవాడికి, సహాయం తీసుకునేవాడికి ఏదో ఒక ప్రమాదకరమైన సందర్భాల్లో ఒకట, అత్యవసరమైన సందర్భాల్లో ఒకట, ఏదో ఒక ఆరోగ్యపరమైనటువంటి సందర్భాల్లో ఒకట ఎందుకు ఇలాంటి పరిస్థితులు మానసికపరమైన అంతర్యుద్ధాలు ఉండవు అంటే, సహాయం తీసుకునేవాడు సంతోషంగా ఉండడు ఫస్ట్. దాని కారణంగా సహాయం చేసేవాడు కూడా వాడి మీద ఎలాంటి కంపారిజన్ ఉండదు. వాడితో ఏ రకమైన కంపారిజన్ ఆలోచనలు ఉండవు. వాడితో పోల్చుకునేటువంటి ఆలోచనలు చేయడు. ఎందుకంటే వాడు సంతోషంగా లేడు కాబట్టి. సహజంగా ఎదుటివాడు సంతోషంగా ఉంటే ఈర్ష్యతో తనను పోల్చుకునే ప్రయత్నం చేస్తుండు. ఎదుటివాడు సంతోషంగా లేనప్పుడు ఆ మనిషి లోపల ఎలాంటి కంపారిజన్ అనేది ఉండదు, అలాంటి ఆలోచనలు ఉండవు, పోల్చుకోవడం అనేటువంటి ఆలోచనలు అనేటివి రావు. సహాయం తీసుకునేవాడు కూడా, సహాయం అడిగేవాడు కూడా సహాయం చేసేవాడి మొహం లోపల హుందాతనం కానీ, నేను వీడికి సహాయం చేస్తున్నాను అనేటువంటి గర్వపూరితమైనటువంటి ప్రవర్తన కానీ కనిపించదు. కాబట్టి సహాయం అడిగేవాడు కూడా ఒక పద్ధతిగానే ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి మానసిక పరమైనటువంటి అంతర్యుద్ధాలు అనేటివి జరగవు. సో ఇవి జరిగేవన్నీ అనవసరమైన విషయాల పూట సహాయం అడిగేవాడు, అనవసరమైనటువంటి విషయాల పూట సహాయం చేసేవాడు అనుభవించేటువంటి పరిస్థితులు అన్నమాట ఇవి. ఎందుకు అంటే అక్కడ సహాయం చేసేవాడికి సహాయం అడిగేవాడిని చూస్తే మానసిక పరంగా మనసును కలిసివేసేటువంటి పరిస్థితులు ఉండవు. అక్కడ ఏముంటుంది? గిల్టీ ఫీలింగు, వాడిలో తనను తాను కంపేర్ చేసుకుంటూ ఉండేటువంటి ఆలోచనలు, ఆ ఆలోచనల వల్ల వాడి మనసులో ఏర్పడేటువంటి ఫీలింగ్స్, ఆ ఫీలింగ్స్ వల్ల వాడి మొహంలో కనబడేటువంటి హావభావాలు. సహాయం చేసేవాడి మొహంలో కూడా అలాగే సహాయం అడిగేవాడికి అలాంటి హావభావాలే కనిపిస్తుంటాయి వాడి మొహంలో కూడా. సో ఇద్దరి మధ్యలో జరిగేటువంటి అంతర్యుద్ధం అనవసరమైన విషయాల లోపలనే జరుగుతాయి. నిజంగా అత్యవసర పరిస్థితుల్లో సహాయం అడిగేవాడికి ఇలాంటి ఆలోచనలు రావు, అత్యవసరమైన పరిస్థితుల్లో సహాయం చేసేవాడికి ఇలాంటి ఆలోచనలు రావు. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? అనవసరమైన విషయాల లోపల అనవసరంగా ఒకరితో ఒకరు పోల్చుకుంటూ ఉండేటువంటి ఆలోచనలకి అవకాశం ఉండేటువంటి పరిస్థితుల్లో ఉండే మనుషుల మధ్య జరిగేటువంటి అంతర్యుద్ధం అన్నమాట ఇది. ఇది కేవలం అనవసరమైన విషయాల్లో సహాయం చేసేవాడికి, అనవసరమైన విషయాల్లో కూడా సహాయం అడిగేవాడికి ఎలాంటి బాధాకరమైన పరిస్థితులు కానీ ఆలోచనలు కానీ అక్కడ కనిపించవు. కాబట్టి ఒకరినొకరు పోల్చుకునేటువంటి ఆలోచనలకి మెండుగా అవకాశం ఉంటుంది. సో అక్కడ జరుగుతుంది అన్నమాట ఈ యుద్ధం.
ఇదన్నమాట. సో ఇది జరగడానికి కారణం ఏంటంటే ఒకరితో ఒకరు పోల్చుకోవడం అనేటువంటి స్వభావం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితులు. అది కూడా అత్యవసర పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో, ప్రమాదకరమైన పరిస్థితుల్లో సహాయం అడిగేవాడికి కానీ సహాయం చేసేవాడికి కానీ ఉండవు. అనవసరంగా వృధాగా అవసరాలని పెంచుకొని ఉండేటువంటి పరిస్థితుల్లో మెలిగేటువంటి మనుషుల మధ్య మాత్రమే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.